నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలు, విజ్ఞాన ప్రపంచంలో సామాన్యుడికి చేరని విజ్ఞాన వీచికలకు వేదిక ఈ మిస్టరీస్ హిస్టరీస్. దశాబ్దాలుగా బల్గేరియన్ ఆధ్యాత్మికవేత్త బాబా వంగా ఫ్యూచర్ ప్రెడిక్షన్స్తో ప్రపంచాన్ని ఆకట్టుకున్నారు. ఆమె అత్యంత చర్చనీయాంశమైన జోస్యాల్లో ఒకటి 2025లో గ్రహాంతరవాసులతో మానవాళికి తొలి పరిచయం ఏర్పడుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో ఇటీవల అంతరిక్షంలో సూర్యుడికి దగ్గరగా వెళ్తున్న ఒక వింతైన ఇంటర్స్టెల్లార్ వస్తువు అట్లాస్ను గుర్తించడంతో పాటు శాస్త్రవేత్తలు అటు విశ్వాసులు ఇద్దరూ ఆశ్చర్యపోతున్నారు. ఇది గ్రహాంతరవాసుల పనేనని శాస్త్రవేత్తల్లో ఒక వర్గం బలంగా విశ్వసిస్తోంది. ఈ వస్తువు ప్రయాణించే వేగాన్ని చూసి శాస్త్రవేత్తల్లో ఒక రకమైన భయం మొదలైంది. మన సౌర వ్యవస్థ గుండా వెళ్లే మార్గం ఇది కేవలం సహజ తోకచుక్క వేగం కంటే చాలా ఎక్కువ కావడంతో ఈ ఆలోచనలకు దారితీసింది. మరి ఇది తోకచుక్క లేక గ్రహాంతరవాసులు మన సౌర కుటుంబంలోకి వ్యోమనౌకతో చొరబడ్డారా? దీని కథా కమామిషేంటో నేటి మిస్టరీస్ హిస్టరీస్లో చూద్దాం.
ఆకాశం అద్భుతాలకు నిలయం. పగలు ప్రకాశించే సూర్యుడు జీవకోటికి ప్రాణదాతగా పూజలందుకుంటున్నాడు. రాత్రిపూట శుక్లపక్షంలో వెన్నెలను విరజిమ్మి విహార తాపాన్ని తీర్చే ప్రణయారాధకులకు చందమామ హితుడై వెండి వెన్నెలతో ప్రకాశిస్తాడు. కోట్లాది తారలు మిలుకు మిలుకుమంటూ దీప్తులను వెదజల్లుతూ ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇలాంటి అంతరిక్షంలో నిత్యం ఎన్నో అద్భుతాలు మానవలోకానికి కనువిందును, శాస్త్ర వినోదాన్ని పంచుతూనే ఉంటాయి. ఈ నేపథ్యంలోనే 3I/ATLAS తోకచుక్క అత్యంత పురాతన అంతరిక్ష ప్రయాణికుడిగా మన సౌర కుటుంబ ద్వారాన్ని తట్టిన అద్భుత యాత్రికుడు. మిలియన్ల సంవత్సరాలు అజ్ఞాత మూలల్లో సంచరిస్తూ గంటకు 2,10,000 కిలోమీటర్ల వేగంతో మన సౌర కుటుంబంలోకి దూసుకొచ్చాడు. దాని శరీరంలో గతించిన ఇతర నక్షత్ర వ్యవస్థల ఘన చరిత్ర కనిపిస్తుంది. వాయువుల లోహాలు, మంచు గణాలు, అనేక మూలకాలు సూర్యప్రభను స్పర్శించే కొద్దీ తోకభాగం వెలుగులను విరజిమ్ముతుంది. మన కుటుంబంలోకి అనుకోకుండా వచ్చిన అతిథికి ఆహ్వానం పలికింది మన సౌర కుటుంబం. మన శాస్త్రవేత్తలకు ఇది ఒక జీవంత సంబంధం. ఇతర నక్షత్ర వ్యవస్థల పుట్టుక, పెరుగుదల, విశ్వజీవన తాత్వికతను అర్థం చేసుకునే అరుదైన అవకాశం. ఆ తోకచుక్కలోని ప్రతి ఒక్క అణువు మన ఊహల లోకానికి దాన్ని జోడించి ఆకాశాన్ని పరిశోధించే మానవ బుద్ధికి ఒక రహస్య హస్తాక్షరంగా కనిపిస్తోంది. రాత్రి ఆకాశాన్ని ఆవిష్కరించిన విజ్ఞాన దీపికలా నిలిచి అడుగడుగునా రూపాంతరం చెందుతూ తలుపు తట్టిన అతిథిలా 3I/ATLAS తోకచుక్క మన విశ్వ చరిత్రలో ఒక కొత్త కవిత్వ అధ్యాయాన్ని రాసింది. శాస్త్రీయ విషయంలోని తన దారి, కార్బన్, తేలికపాటి మంచు, ఇతర గ్రహాలపై నివసించే జీవుల ఎగిరే పల్లాలు అంటే UFOలకు సంబంధించిన అన్ని అంశాలను తెలియజేస్తుంది. ఇప్పటి వరకు గ్రహాంతర జీవులు ఉన్నట్లు అడపా దడపా వార్తలు రావడమే తప్ప సశాస్త్రీయంగా నిశ్చయంగా నిరూపణ కాలేదని వాటి ఉనికిని గుర్తించడానికి శాస్త్రవేత్తలు నిత్యం ప్రయత్నాలు చేస్తున్నారు. అనాదిగా పయనించే ఆ నక్షత్ర యాత్రికుడు మన మధ్యకు వచ్చాడు. రాత్రిపూట గగనంలో ఒక రహస్య దీప్తిలా మన కళ్లను ఆకర్షిస్తున్నాడు. దూర గమనంలో నుండి వచ్చిన ఆ నిశ్శబ్ద సందేశ వాహకుడు విశ్వకథలను తన వెలుగులో దాచుకొని ఆకాశానికి అంచులు ఉంటాయా అని మనకు ఒక కొత్త ప్రశ్నను విసిరాడు. ఇప్పుడు ఇది ఎక్కడ నుంచి వచ్చింది? ఇది మన సౌర కుటుంబంలోకి రావడానికి కారణమేమిటి అనే దిశగా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. జూలై 1, 2025న మన సోలార్ సిస్టంలో 3I/ATLAS రాకను శాస్త్రవేత్తలు గమనించారు. ఇదిలా ఉంటే గంటకు 1,30,000 మైళ్లకు పైగా వేగంతో అంతరిక్షంలో దూసుకుపోతుంది 3I/ATLAS. అంతేకాకుండా ఇది మాన్హట్టన్ కంటే దాదాపు 15 మైళ్ల వెడల్పు కలిగి ఉంది. హైపర్బోలిక్ పథాన్ని అనుసరిస్తుంది. ఇది మన సౌర వ్యవస్థకు ఆవల దాని మూలాన్ని నిర్ధారిస్తుంది. దీని ప్రవర్తన మొదట్లో తోకచుక్కలాగా కనిపించినప్పటికీ నిపుణులు త్వరలోనే వింతైన నమూనాలు, ప్రామాణిక భౌతిక శాస్త్రానికి సరిగ్గా సరిపోని పథం వంటి క్రమరాహిత్యాలను గుర్తించారు. ఇది Oumuamua అలానే 2I by Borisov వంటి మునుపటి నక్షత్రాంతర సందర్శకులతో పోలికలను ఆహ్వానించింది. కానీ 3I/ATLAS మరింత వింతగా కనిపిస్తుంది.
2017లో Oumuamua అనే రహస్యమైన ఆబ్జెక్ట్ వచ్చింది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇది ఏ గెలాక్సీ నుండి వచ్చింది? మనకు తెలిసినంత వరకు ఇది మిల్కీవే గెలాక్సీలోని ఏదో దూరమైన నక్షత్ర వ్యవస్థ నుండి మన వైపు ప్రయాణించి వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే దీని ఆర్బిట్ పూర్తిగా హైపర్బోలిక్ రూపంలో ఉంది. అంటే ఇది మన సౌర కుటుంబానికి చెందింది కాదని ఖచ్చితంగా అర్థమవుతోంది. అయితే దీని రాకను తొలిసారి కనిపెట్టింది ఎవరు? ఇంటర్స్టెల్లార్ తోకచుక్క ప్రయాణంలోని ఆంతర్యం ఏంటి? తదితర అంశాల గురించి ఇప్పుడు చూద్దాం.
ధనుస్సు రాశి దిశ నుండి వచ్చిన ఈ ఇంటర్స్టెల్లార్ తోకచుక్కకు అధికారికంగా 3I/ATLAS అని పేరు పెట్టారు. దీనిని మొదట చిలీలోని రియో హురాడోలో ఉన్న asteroid terrestrial impact last alert system ATLAS survey telescope ద్వారా గుర్తించారు. ఇది ఇంటర్స్టెల్లార్ మూలం కలిగి ఉన్నట్లు గుర్తించబడిన మూడో వస్తువు మాత్రమే. అంటే ఇది మన సౌర వ్యవస్థలో తన ప్రయాణాన్ని ప్రారంభించలేదు. అలానే దీని ప్రయాణం ఇక్కడ ముగిసిపోదు. బదులుగా ఇది మన సౌర వ్యవస్థ పొడవును దాటి సకాలంలో మన ప్రపంచం నుండి నిష్క్రమిస్తుంది. అయితే ఇది మన సౌర కుటుంబంలోకి ఎందుకు వచ్చినట్లు అనే దిశగా శాస్త్రవేత్తలు పరిశోధిస్తున్నారు. Interstellar Object అనేది మన సౌర వ్యవస్థ వెలుపల నుండి ఉద్భవించే అంతరిక్ష వస్తువు. అంటే అది సూర్యుని చుట్టూ ఏర్పడలేదు. బదులుగా మరో నక్షత్ర వ్యవస్థ లేదా నక్షత్రాల మధ్య ఖాళీ నుండి వచ్చి ఉంటుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. జులై 1న చిలీ నుండి కనుగొనబడినప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మూడు వేర్వేరు అట్లాస్ టెలిస్కోప్ల ఆర్కైవ్లు కాలిఫోర్నియాలోని శాన్ డియాగో కౌంటీలోని పలోమర్ అబ్జర్వేటరీలోని జ్విక్కీ ట్రాన్సియెంట్ ఫెసిలిటీ నుండి పాత పరిశీలనను సేకరించినట్లు నాసా తెలిపింది. ఈ ఆవిష్కరణకు ముందు పరిశీలనలు జూన్ 14 వరకు కొనసాగాయి. ఈ వస్తువును మొదట నివేదించినప్పటి నుండి అనేక టెలిస్కోప్లు అదనపు పరిశీలనలను నివేదించాయని నాసా తెలిపింది. 2025 జులై నుండి సెప్టెంబర్ మధ్య సూర్యాస్తమయం తర్వాత దీనిని భూమి నుండి గమనించవచ్చు. ఈ తోకచుక్కను అధ్యయనం చేయడం శాస్త్రవేత్తలకు అరుదైన అవకాశం. ఎందుకంటే ఇది అంతరిక్షం లోతుల నుండి వచ్చిన అతి పురాతన వస్తువులలో ఒకటిగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇప్పుడు శాస్త్రవేత్తల్లో కొందరు దీన్ని సహజమైన తోకచుక్కగా చూస్తున్నారు. కానీ మరికొందరు ఇది గ్రహాంతరవాసుల పరిశోధన వస్తువై ఉండవచ్చని ఊహిస్తున్నారు. కారణం దీని వేగం. సాధారణ తోకచుక్కలు సూర్యుడి గురుత్వాకర్షణ వల్ల సుమారు 40 కిలోమీటర్లు సెకనుకు వేగంతో కదులుతుంటాయి. కానీ 3I/ATLAS మాత్రం 60 కిలోమీటర్లు సెకనుకు పైగా వేగంతో మన సౌర కుటుంబాన్ని దాటుతుంది. ఇంత అధిక వేగం సాధారణం కాదు. ఈ వేగం దానిని మన సౌర కుటుంబానికి బంధించకుండా నేరుగా దాటి వెళ్లేలా చేస్తుంది. అందువల్లే కొందరు శాస్త్రవేత్తలు ఇది సహజంగా ఏర్పడిన వస్తువేనా లేకపోతే ఏదైనా గ్రహాంతరవాసుల ప్రయోగ వస్తువా అని సందేహిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి స్పష్టమైన ఆధారాలు లేవు. దీని రసాయనిక నిర్మాణం, తోకలో ఉన్న వాయువులు, కాంతి ప్రతిబింబం చూస్తే ఇది సహజమైన తోకచుక్కగానే భావిస్తున్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా ఉటంకించినట్లుగా Oumuamua గ్రహాంతరవాసుల సాంకేతికత అయి ఉండవచ్చని సూచించిన ప్రసిద్ధి చెందిన హార్వర్డ్ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త అవి లోబ్ ఇప్పుడు 3I/ATLAS ఒక నిఘా అంతరిక్ష నౌక కావచ్చని నమ్ముతున్నాడు. దీని గమనం ప్రోబ్లను మోహరించడానికి ప్రధాన ప్రదేశాలైన బృహస్పతి, అంగారక గ్రహం, శుక్రులకు దగ్గరగా తీసుకువస్తుంది. నవంబర్ 2025లో సూర్యుడికి ఈ వస్తువు దగ్గరగా చేరుకోవడం, అది చీకటిగా ఉన్నప్పుడు కావచ్చు, తెలియని పరికరాలను విడుదల చేసేటప్పుడు గుర్తింపును నివారించవచ్చు అని లోబు హెచ్చరించాడు. అతని సిద్ధాంతం ప్రకారం గ్రహాంతరవాసుల నిఘా పరికరంగా అంటే UFOగా భావిస్తున్నాడు.
అంతరిక్షంలో బిలియన్ల కొద్దీ తోకచుక్కలుంటాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు సుమారు 3743 తోకచుక్కలను మాత్రమే గుర్తించారు. ఈ తోకచుక్కలు సౌర వ్యవస్థలో మంచుతో నిండిన బిలియన్ల కొద్దీ వస్తువులతో కూడిన కైపర్ బెల్ట్ ఊర్ట్ మేఘం వంటి దూర ప్రాంతాల నుండి అప్పుడప్పుడు సౌర వ్యవస్థలోకి వస్తూ ఉంటాయి. తోకచుక్కలు సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతున్న సౌర వ్యవస్థకు చెందిన చిన్న ఖగోళ వస్తువులు. వాస్తవానికి వీటికి ఎలాంటి తోకలు ఉండవు. కానీ సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు మంచు, ధూళి ఆవిరై తోకలా కనిపిస్తాయంటారు. ఈ నేపథ్యంలోనే Oumuamua అనే తోకచుక్క 2017లో మన సౌర వ్యవస్థను దాటి వెళ్ళింది. Oumuamua తర్వాత 2019లో బోరిసోవ్ అనే మరో తోకచుక్క కూడా మన సౌర వ్యవస్థ గుండా ప్రయాణించింది. Oumuamua, బోరిసోవ్ లాంటి అంతరిక్ష వస్తువులు ఇతర సౌర వ్యవస్థల నుండి వస్తాయని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అయితే మరోవైపు Dark Forest theory ప్రకారం ఇది ఏలియన్స్ ప్రయోగించిన UFO అనే సిద్ధాంతాలు కూడా అదే స్థాయిలో ప్రచారం అవుతున్నాయి. వీటిలో ఏది నిజం?
3I/ATLAS అనేది ఖచ్చితంగా మన సౌర కుటుంబానికి చెందని అంతర్జ్యోతి తోకచుక్క. ఇది మిల్కీ వేలోని ఏదో సుదూరమైన ప్రాంతం నుండి వచ్చింది. గ్రహాంతరవాసుల ప్రయోగ వస్తువని చెప్పడానికి బలమైన ఆధారాలు లేవు. కానీ దీని అసాధారణ వేగం శాస్త్రవేత్తల్లో ఆసక్తి ఊహాగానాలను మాత్రం రేకెత్తిస్తోంది. అయితే 3I/ATLAS అని పిలువబడే ఒక ఆశ్చర్యకరమైన అంతరిక్ష వస్తువు గంటకు 2,09,214 కిలోమీటర్ల వేగంతో భూమి వైపు దూసుకుపోతుంది. ఇది ఖగోళ శాస్త్రవేత్తలలో తీవ్ర చర్చను రేకెత్తిస్తోంది. జులై 1న మొదటిసారి గమనించిన ఈ వస్తువు ప్రసిద్ధ Oumuamua, బోరిసోవ్ తర్వాత మాత్రమే నమోదు చేయబడిన మూడో ఇంటర్స్టెల్లార్ అని శాస్త్రవేత్తలు గుర్తించారు. దాని అద్భుతమైన వేగం, అసాధారణ అప్రోచ్ కోణం, సౌర వ్యవస్థ ద్వారా అద్భుతమైన ప్రయాణం దీనిని గతంలో గమనించిన వాటి నుండి దీన్ని వేరుగా పరిశీలించాల్సి వస్తోంది. 3I/ATLAS అనేది మన సౌర వ్యవస్థ అవతల నుండి ఉద్భవించిన సాంప్రదాయ తోకచుక్క అని ఎక్కువ మంది శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఇది మరింత ఊహాజనిత సిద్ధాంతంగా ప్రజల దృష్టిని బాగా ఆకర్షించింది. హార్వర్డ్ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త అవిలోబ్ ఈ వస్తువు గ్రహాంతర నిఘా పరికరం కావచ్చు, దాని మార్గంలో గ్రహ కక్షల ద్వారా నిశ్శబ్దంగా వేగంగా ప్రయాణిస్తుంది. ఇది యాదృచ్ఛికంగా కాకుండా ఉద్దేశపూర్వక రూపకల్పనను సూచిస్తున్నాయని ఆయన అన్నారు. ఈ ఆలోచనకు మద్దతిస్తూ లోబ్, అతని బృందం Adam Hibbard, Adam Kroll dark forest సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు.
Dark Forest theory అంటే బ్రహ్మాండంలో ఎన్నో నాగరికతలు ఉండొచ్చని శాస్త్రవేత్తలు ఊహిస్తారు. కానీ అవి బయటపడకుండా నిశ్శబ్దంగా ఉంటాయి. ఎందుకంటే ఒక అడవి లాంటి పరిస్థితి ఇది. ఎవరైనా బయటకు శబ్దం చేస్తే వేటగాళ్లు వారిని కనుక్కొని నాశనం చేయొచ్చు. అందుకే అన్ని నాగరికతలు తమ ఉనికిని దాచుకోవడమే మంచిదని ఈ థియరీ చెప్తుంది. దీన్నే డార్క్ ఫారెస్ట్ గా వ్యవహరిస్తారు. 3I/ATLAS తోకచుక్క ఎక్కడి గెలాక్సీ నుంచి వచ్చిందో ఇంకా స్పష్టంగా తెలియదు. కొందరు శాస్త్రవేత్తలు దీనిని సహజమైన ఖగోళ వస్తువుగానే భావిస్తున్నారు. కానీ డార్క్ ఫారెస్ట్ దృష్టిలో చూస్తే మాత్రం ఇది ఇతర నాగరికతల ప్రోబ్ కానీ లేక వారి వద్ద నుంచి యాదృచ్ఛికంగా బయటకు వచ్చిన ఒక మౌన సందేశం అయ్యుండొచ్చని ఊహించవచ్చు. మనకు ఇదంతా సహజంగా అనిపించినా బ్రహ్మాండంలో జీవం ఉందనే అనుమానాలు పెరుగుతున్నాయి. Dark Forest theory ప్రకారం ఇతర నాగరికతలు జాగ్రత్తగా తమని దాచుకుంటూ ఉండొచ్చు. అలా అయితే 3I/ATLAS వంటి తోకచుక్కలు కొన్నిసార్లు సహజ వస్తువులే అయినప్పటికీ వాటిని చూసి ఇది కేవలం ఖగోళ వస్తువా లేక వేరే నాగరికత నుంచి వచ్చిన సంకేతమా అన్న సందేహం కలగడం సహజమే. ఈ తోకచుక్క సూర్యుని వైపుకు వెళ్తుంది. ఇది అక్టోబర్ 2025 చివరిలో సూర్యునికి చాలా దగ్గరగా వస్తుంది. భూమికి ఎటువంటి ముప్పు కలిగించదు. భూమి నుండి గమనించడానికి అనుకూలమైన సమయం జూలై నుండి సెప్టెంబర్ 2025 వరకు ఉంటుంది. అంతేకాకుండా ఇది మాన్హట్టన్ కంటే దాదాపు 15 మైళ్ళ వెడల్పు కలిగి ఉంది. హైపర్బోలిక్ పథాన్ని అనుసరిస్తుంది. ఇది మన సౌర వ్యవస్థకు ఆవల దాని మూలాన్ని నిర్ధారిస్తుంది. దీని ప్రవర్తన మొదట్లో తోకచుక్కలాగా కనిపించినప్పటికీ ఇది Oumuamua, 2I Borisov వంటి మునుపటి తోకచుక్కలకు పోలికలు ఉన్నప్పటికీ ఈ 3I/ATLAS మరింత వింతగా కనిపిస్తోంది. అందుకే శాస్త్రవేత్తలకు దీని పరిణామం, ప్రయాణ అంశాలపై సందేహం కలిగింది.
Interstellar comet పరిమాణం, భౌతిక లక్షణాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఖగోళ శాస్త్రవేత్తలు పరిశీలిస్తున్నారు. మంచుతో నిండిన కేంద్రకం నుండి కన్నీటి చుక్క ఆకారపు దుమ్ము కోకన్ బయటకొస్తున్నట్టు హబుల్ టెలిస్కోప్ వెల్లడించింది. ఇంటర్స్టెల్లార్ తోకచుక్క మరింత చురుగ్గా మారుతున్నట్టు, మన అంతర్గత సౌర వ్యవస్థ గుండా వెళ్లేటప్పుడు దాని తోక పొడవుగా మారుతున్నట్టు చూపిస్తుంది. దీన్ని ఖగోళ శాస్త్రవేత్తలు సౌర వ్యవస్థ నుండి మన వైపు దూసుకొస్తున్న కొత్త ఇంటర్స్టెల్లార్ వస్తువుగా గుర్తించారు. ఇప్పటి వరకు చూసిన వాటిలో ఇది మూడవదని శాస్త్రవేత్తల పరిశోధన ద్వారా తెలుస్తోంది. అట్లాస్ ప్రయాణం ఎక్కడికి అనే అంశం గురించి నాసా శాస్త్రవేత్తలు పరిశోధిస్తున్నారు. సౌర వికిరణం దాని ఉపరితలాన్ని వేడి చేస్తున్నప్పుడు ఆ వస్తువు సూర్యుడి నుండి దూరంగా చూపే విలక్షణమైన తోకను ఏర్పరిచే ధూళి కణాల ప్రవాహాలను విడుదల చేస్తుంది. ఈ చర్య ఖగోళ శాస్త్రవేత్తలకు మరో నక్షత్ర వ్యవస్థలో ఉద్భవించిన పదార్థాన్ని పూర్తిగా అధ్యయనం చేసే అరుదైన అవకాశాన్ని అందిస్తుందని భావిస్తున్నారు. ఆ దిశగా శాస్త్రవేత్తలు అడుగులు వేస్తున్నారు.
3I/ATLAS తోకచుక్క సూర్యుని వైపుకు వెళ్తుంది. ఇది అక్టోబర్ 2025 చివరిలో సూర్యునికి చాలా దగ్గరగా వస్తుంది. భూమికి ఎటువంటి ముప్పు కలిగించదు. భూమి నుండి గమనించడానికి అనుకూలమైన సమయం జులై నుండి సెప్టెంబర్ 2025 వరకు ఉంటుంది. ఇది నూతన గ్రహాంతర నాగరికతలు శత్రు ఎన్కౌంటర్లను నివారించడానికి దాగి ఉండటాన్ని ఎంచుకోవచ్చునని సూచిస్తుంది. మన సూర్య వ్యవస్థ కంటే పురాతనమైన పదార్థం దాదాపు 15 మైళ్ళ వెడల్పుతో మాన్హట్టన్ ద్వీపం పరిణామంతో ఉంటుందని అంచనా వేయబడింది. 3I/ATLAS మంచు, కార్బన్ అధికంగా ఉండే ఖనిజాలు, సిలికేట్లు, సేంద్రియ సమ్మేళనాలతో కూడి ఉంటుంది. వీటిలో 7 బిలియన్ సంవత్సరాల కంటే పాత నీరు ఉండవచ్చు. తద్వారా మన సౌర వ్యవస్థ ఏర్పడటానికి ముందే ఉండవచ్చు. నవంబర్ చివరి నాటికి ఇది సూర్యుడికి దగ్గరగా వెళ్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది నిశితంగా అధ్యయనం చేయడానికి అరుదైన అవకాశాన్ని అందిస్తుంది. కెనేడియన్ ఖగోళ శాస్త్రవేత్త సమంతా లాలర్ 3I/ATLAS బహుశా మరో ఇంటర్స్టెల్లార్ తోకచుక్క అని భావించారు. లోబ్ చెప్పినట్టు గ్రహాంతరవాసుల మూలం అనే భావన ఊహాజనితమని ఆమె పేర్కొంది. అసాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ ఆ వస్తువు పూర్తిగా సహజమైనది అయి ఉండే అవకాశాన్ని లోబ్ కూడా అంగీకరించాడన్నారు. 3I/ATLAS సూర్యుడికి దగ్గరగా వెళ్లే సమయంలో భూమి నుండి కనిపించదు. దీనివలన ప్రత్యక్ష పరిశీలన కష్టమవుతుంది. ఆ వస్తువు నిజంగా గ్రహాంతరవాసుల పరిశోధనకు చెందినది అయితే ఆ అదృశ్యత ప్రయోజనకరంగా ఉంటుందని లోబ్ సూచిస్తున్నారు. ఈ అదృశ్యం దాని వ్యూహంలో భాగం కావచ్చు. ఇంటర్స్టెల్లార్ వస్తువులను అధ్యయనం చేయడంలో అత్యంత ఆసక్తికరమైన అంశాలలో ఇది ఒకటిగా నిలుస్తుంది. ఈ ఇంటర్స్టెల్లార్ వస్తువు ప్రస్తుతం భూమి నుండి దాదాపు 670 మిలియన్ కిలోమీటర్ల దూరంలో బృహస్పతి కక్షలో ఉంది. ఇది భూమికి దగ్గరగా వచ్చేసరికి భూమి సురక్షిత ప్రాంతంలో ఉందని నాసా పేర్కొంది. ఎందుకంటే ఇది మన నుండి 240 మిలియన్ కిలోమీటర్ల దూరంగా ఎగురుతుంది. 3I/ATLAS October 30 నాటికి సూర్యుడికి దగ్గరగా 1.4 ఆస్ట్రోనామికల్ యూనిట్ లేదా 210 మిలియన్ కిలోమీటర్ల దూరంలో అంగారక గ్రహ కక్ష లోపల చేరుకుంటుంది. సూర్యుడికి దగ్గరగా ఉండటం వల్ల ఒకసారి కనిపించకుండా పోతే డిసెంబర్లో మాత్రమే తిరిగి కనిపిస్తుందని నాసా తెలిపింది. డిసెంబర్ ప్రారంభంలో సూర్యుని అవతలి వైపున ఇది తిరిగి కనిపించనుందని, అప్పుడే తిరిగి పరిశోధనలు చేయడానికి వీలు పడుతుందని నాసా తెలిపింది. 3I/ATLAS శాంతియుతంగా ఉండకపోవచ్చు అనే ఆలోచన Dark Forest theory base చేసుకుని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది అధునాతన నాగరికతల శత్రువుల గుర్తింపును నివారించడానికి మౌనంగా ఉండాలని సూచించే సిద్ధాంతం. 3I/ATLAS నిజానికి ఒక సాంకేతిక కళాఖండమైతే అది భూమిని అధ్యయనం చేయడానికి లేదా లక్ష్యంగా చేసుకోవడానికి ఒక రహస్య గ్రహాంతరవాసుల మిషన్ను సూచిస్తుంది. ఇది కలవరపెట్టే అవకాశం. నిపుణులను కొత్త గ్రహ రక్షణ వ్యూహాల కోసం పిలుపునిచ్చింది. సందేహవాదులు జాగ్రత్త వహించాలని కోరుతున్నప్పటికీ ప్రమాదాన్ని విస్మరించడం కంటే తెలియని దానికోసం సిద్ధం కావడం మంచిదని చాలామంది అంగీకరిస్తున్నారు.
Baba Vanga కాలజ్ఞానం మళ్లీ అందరి దృష్టిని ఆకర్షించడంతో 3I/ATLAS కు ప్రజల స్పందన తీవ్రంగా ఉంది. ఎందుకంటే భూమికి గ్రహాంతర వాసులతో పరిచయం ఏర్పడుతుందన్న బాబా వంగా ఫ్యూచర్ ప్రిడిక్షన్ 2025లో నిజం కాబోతున్నాయనే సందేహం కొంతమంది శాస్త్రవేత్తలకు కలుగుతోంది. సోషల్ మీడియాలో 3I/ATLAS కు సంబంధించి ఆశాజనకమైన సందేశాలతో పాటు గ్రహాంతరవాసుల దాడి భయాల వరకు అనేక సిద్ధాంతాలు ప్రచారం అవుతున్నాయి. కొందరు దీనిని మనం ఒంటరిగా లేమని నిరూపించడానికి ఒక అవకాశంగా అభివర్ణిస్తున్నారు. మరికొందరు దీన్ని కాస్మిక్ ట్రోజన్ హార్స్ గా హెచ్చరిస్తున్నారు. కాస్మిక్ ట్రోజన్ హార్స్ అంటే విశ్వం మనకి చూపే ఒక మాయ, అంటే బయటకి హానిరహితంలాగా కనిపించి లోపల పెద్ద విపత్తు దాగి ఉన్న ఖగోళ సంఘటన అని అర్థం. ఈ పదాన్ని గ్రీకు పురాణాల ద్వారా స్వీకరించి ఖగోళ శాస్త్రవేత్తలు ఇలాంటి సందర్భాల్లో వాడుతుంటారు. నవంబర్ సమీపిస్తున్న కొద్దీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు, అంతరిక్ష సంస్థలు ఈ వస్తువుపై నిశితంగా దృష్టి సారిస్తాయని భావిస్తున్నారు. ఇది అమాయకమైన ఇంటర్స్టెల్లార్ రాతి అయినా లేదా ఏదైనా స్మారక చిహ్నం ప్రారంభమైనా భూమి ఒక చారిత్రాత్మక ఆవిష్కరణ అంచున ఉండవచ్చు. ఈ తోకచుక్కను అధ్యయనం చేయడం శాస్త్రవేత్తలకు అరుదైన అవకాశం. ఎందుకంటే ఇది అంతరిక్షం లోతుల నుండి వచ్చిన అతి పురాతన వస్తువులలో ఒకటని శాస్త్రవేత్తలు స్పష్టంగా చెప్తున్నారు.
అట్లాస్ మన సౌర వ్యవస్థ వెలుపల నుండి వచ్చిన ఇంటర్స్టెల్లార్ తోకచుక్కగా భూమి వైపు వేగంగా బయలుదేరింది. దీనిని NASA అట్లాస్ సర్వే ద్వారా మొదటిసారిగా గుర్తించింది. అది అసాధారణంగా సెకన్కు 60 కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తోంది. కొంతమంది శాస్త్రవేత్తలు దీన్ని గ్రహాంతర వ్యోమనౌకగా ఊహిస్తుండే నాసా ఇది సహజ సిద్ధం తోకచుక్కనే అని స్పష్టం చేసింది. అట్లాస్ తోకలో మంచు, గ్యాస్ మేఘం ఉంది. ఇది సౌరమండలంలో అరుదైన అసామాన్యతలతో ప్రయాణిస్తుంది. మన ప్రస్తుత సాంకేతిక పరిజ్ఞానంతో ఒక దశాబ్దం కంటే తక్కువ కాలంలోనే 3 ఇంటర్స్టెల్లార్ వస్తువులతో పాటు అబ్జర్వేటరీ సౌర వ్యవస్థలో గతంలో తెలియని 2000 కంటే ఎక్కువ గ్రహశకలాలను గుర్తించింది. ఈ నేపథ్యంలో మన విశ్వ పరిసరాల గుండా వన్ వే ట్రిప్లో మన సౌర వ్యవస్థకు ఆహ్వానించబడని అతిథి అట్లాస్. అంతరిక్షపు గూడులో ఈ వస్తువు మిస్టరీ ప్రయోగశీల పరిశోధనలను ప్రేరేపిస్తూ విశ్వాన్ని మరింత ఆసక్తిగా మార్చింది. ఇది తోకచుక్క లేదా UFO అనే పరిశోధన తేలాలంటే నవంబర్ వరకు వేచి చూడాల్సిందే. వచ్చే వారం మరో అంశంతో మిస్టరీస్ హిస్టరీస్లో మళ్ళీ కలుద్దాం. Until then, keep watching Raj News.